అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
మా యొక్క సంఘము పంతొమ్మిది వందల పద్దెనిమిది సంవత్సరంలో ఏర్పడింది. అప్పటి నుంచి మేము అన్ని విషయాల్లో మా యొక్క విశ్రాంతి ఉద్యోగులకి కావాల్సిన సౌకర్యాల గురించి, రావాల్సిన అరియర్స్ గురించి పోరాడుతూనే ఉన్నాము. కానీ ప్రభుత్వం నుంచి మాకు ఇచ్చేటువంటి శాలరీ గ్రాంటు, పెన్షన్ గ్రాంట్ మొత్తం కలిపి తొంభై ఏడు లక్షలు, లక్ష లక్ష సెలవిస్తుంది. కానీ మాకు ప్రతి నెల అటు ఉద్యోగులు కానీ మాకు కానీ మొత్తము డెబ్భై చిల్లర అంటే డెబ్భై లక్షల వరకు అవుతుంది. మిగిలిన కంటింజెంట్లు పేపర్ ఖర్చులు అయితేమి, ఇక ఇతరత్ర కరెంట్లు అయితేమి, రెంటలు అయితేమి మొత్తం కలిపితే లక్ష కోటికి దాటిపోతుంది. కానీ గవర్నమెంట్ వారు మేము వంద కోట్లు బడ్జెట్ అడిగితే వాళ్ళు నలభై ముప్పై ఆరు కోట్లు మాత్రమే ఇస్తున్నారు. అంటే పదమూడు జిల్లాల మీద నలభై ఏడు కోట్లు నలభై కోట్లు చాలదు.
అరవై మూడు కోట్లు అని చెప్పు. అరవై
మాకు వచ్చేటువంటి తొంభై లక్షల్లో డెబ్బై లక్షలు బాను, మిగిలిన కంటింజెంట్ బాను చాలదు. చాలినప్పుడు మూడు నెలలకి తొంభై ఏడు లక్షలు ఎలా చాలుతుంది? చాలదు. కానీ మూడు నెలల నెలకు వచ్చేసి మాకు డెబ్బై లక్షలు ఎనభై లక్షలు అవుతుంది. మూడు నెలలకి మూడు రెండు రెండు కోట్ల లక్షలు అవుతుంది. కానీ వాళ్ళు ఇచ్చేది మాకు చాలదు. కాబట్టి దయచేసి పౌర గ్రంథాలయ సంచాలకులకు వారు కూడా తెలియజేశాము. మొన్న వారు వచ్చి కూడా విచారించి వెళ్ళిపోయారు. ప్రస్తుతము మన గౌరవులైనటువంటి నారా లోకేష్ విద్యా, ఎలక్ట్రానిక్ మరియు గ్రంథాలయ శాఖ మంత్రి గారు అయినటువంటి ఆయన దృష్టికి తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాము. ఆ ప్రయత్నానికి ముందు పత్రికా ప్రకటన ద్వారా తెలియ తెలియపరచాలని ఆలోచిస్తున్నాము. అన్ని మున్సిపాలిటీలు కలిపి దాదాపు వంద కోట్లకు పైనే రావాలి. మున్సిపాలిటీలు కానీ గ్రామ పంచాయతీలు కానీ వంద కోట్లకు పైన రావాలి. కానీ రెండు వేల ఇరవై ఏడు నుంచి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నుంచి ఇప్పటి వరకు ఒక నెల్లూరు మున్సిపాలిటీ మాత్రమే ఏ నలభై కోట్లు కట్టాలి. మేము ఎన్ని దఫాలు పోయి సెక్రటరీ గారు మేము అందరం వెళ్ళి ఎన్ని దఫాలైనా కడదాం, చేస్తాం, చూస్తాం అంటారే కానీ కట్టరు.
మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ కూడా ఆఫీసరు మెమో ఇచ్చి డెబ్బై ఐదు శాతం ఉండేటువంటి నెలల్లో డెబ్బై ఐదు శాతం కట్టమని అడిగితే కడతామంటున్నారే కానీ ఇరవై లక్షలకు మించి వాళ్ళు కట్టంలే. అది కూడా సకాలంలో కట్టరు. ఏమయ్యా మాకు జీతాలు లేవు, పెన్షన్ లేవు అని అడిగితే మాకే జీతాలు లేవు, మమ్మల్ని ఏం చేయమంటారు అంటారు. ప్రజల వద్ద నుంచి వసూలు చేసిన ఎనిమిది పైసలు ఈరోజు నలభై కోట్లు వాళ్ళు మాకు బకాయి ఉన్నారు. మా సొమ్ము వాడుకున్నారు కదా అంటే అయితే ఏం చేయమంటారు అంటారు. అంటే దానికి జవాబు లేదు. వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకునే దానికి గవర్నమెంట్ తీసుకోవాలి కానీ మా వల్ల ఏం కాదు, మాకు ఆ అధికారాలు లేవు. కాబట్టి దయచేసి మన మున్సిపల్ చైర్మన్ మంత్రి గారైనటువంటి నారా మన నారాయణ నారాయణ గారు గౌరవనీయులైనటువంటి వారు తగిన చర్యలు తీసుకొని మాకు వసూలు అయ్యేదానికి పంచాయతీ నుంచి వచ్చేటువంటి పన్ను వసూలు అయ్యేదానికి ప్రయత్నం చేసి ఇప్పించగలరని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా లోకేష్ గారిని కూడా ప్రార్థిస్తున్నాం.